Hello అండి, welcome to Pochampally Poradu YouTube channel. పిల్లలు ఆకుకూర తినాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. నేను చేసే విధంగా చేయండి, చాలా ఇష్టపడి తింటుంటారు. ఇప్పుడు ఆకుకూర కావాల్సిన పదార్థాలు: కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర, ఉల్లిపాయలు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు. ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టు. ఐదు నిమిషాలు అయింది కదా, ఇప్పుడు కూరని ఒకసారి చూద్దాం. ఆకుకూర ఉడికింది కదా, వాటర్ అంతా పోవడానికి ఈ గిన్నెలో వేసేస్తా. ఈ వాటర్ అన్ని పోవడానికి జాలి గిన్నెలో వేశాను. ఈ వాటరు మనం చారులో కూడా వేసుకోవచ్చు. ఆకుకూర ఉడికింది కదా, ఇప్పుడు మనం పోపు చేద్దాం. తగినంత ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు. పోపు దినుసులు అయినాయి కదా, ఇప్పుడు మనము కరివేపాకు, ఉల్లిపాయలు, పాలకూరకు ఉల్లిపాయలు మరిన్ని టేస్ట్ ఉంటాయి. ఉల్లిపాయలు ద్వారాగా అయినాయి కదా, పసుపు వేద్దాం. ఇప్పుడు పాలకూర వేసేస్తున్నా. ఇప్పుడు మనము రెండు నిమిషాలు ఉడకనిద్దాము. అంతలోపు ఎల్లిపాయలు దంచుకుందాం. వెల్లుల్లిపాయలు. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసి దంచుదాం. అలాగే సాల్ట్.
ఇప్పుడు ఈ దంచుకున్న కారాన్ని కూరలో వేసేద్దాం. ఎల్లిపాయ కారం వేస్తేనే, వెల్లుల్లి కారం వేస్తేనే స్మెల్ బాగుంటుంది, కూర కూడా టేస్ట్ ఉంటుంది. కారం మొత్తం కలిసేదాకా పూర్తిగా కలుపుకోవాలి. రెండు నిమిషాల నుంచి దించేయాలి. ఈ పాలకూర కర్రి చపాతీలకు బాగుంటుంది, జొన్న రొట్టె జొన్న రొట్టెకు బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. చూశారు కదండి, నేను చేసే పద్ధతిలో మీరు కూడా చేసి ఎలా ఉందో మాకు కామెంట్లో చెప్పండి.